రెడ్డి.
ఇంకా srireddyకి ఇంకా భయపడింది అంతే ఇంకా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే మాటలు అబ్బా దారుణమైన మాటలు, మాటలతో పాటు ఫిగర్ కూడా బాగానే ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఫిగర్ కాస్త పేదలు లావుకుంటాయి, అంత మాత్రం ఉంటది.
హ్మ్.
కానీ srireddy లాంటి యాక్టర్ ఎక్కడ లేదు.
బ్రో నిన్ను ఎగిరేసి కొడతారు బ్రో ఆవిడ యాక్టర్ అంటే.
ఎవరు?
కంటెంట్ చెప్పు.
ఏ srireddy యాక్టర్ కదా, ఇంకేంది?
నిన్ను ఎగిరేసి కొడతారు ఆవిడ యాక్టర్ అంటే.
సరే సరే అదేలే, రొమాంటిక్ స్టార్
ఆ! అది కూడా అనొద్దులే గానీ, సో ఏంటి నెక్స్ట్ అరెస్ట్ ఆవిడ అనుకోవచ్చా?
ఇంకేందే. అదే ఖచ్చితంగా. ఎందుకంటే srireddy చేసిన మాటలు, srireddy చేసిన ఘాటు వ్యాఖ్యలు, srireddy రియాలిటీలో చేసిన కొన్ని కొన్ని అదే అన్ని ఏదైనా అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి srireddy ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది srireddyని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ srireddyని అరెస్ట్ చేయాలి.
హ్మ్. ఆ!
పోసాని కృష్ణమురళి గారి కంటే ముందు srireddyని చేయాలి అరెస్ట్.
ఆ!
ఎందుకంటే srireddy ఆ మాదిరి చేసింది అనమాట, దారుణంగా అన్యాయంగా.
హ్మ్.
అబ్బా అబ్బా అసలు ఆయన మాటలు కాదు, ఘోరమైన మాటలు.
హ్మ్.
ఏంటంటే srireddy ఉండేది గమ్ముగా గమ్మున ఉండక ఏం మాడింది, ఎన్నెన్నో మాట్లాడింది దారుణాలు పర్సనల్గా
నెక్స్ట్ లేదన్నా నెక్స్ట్ అరెస్ట్ ఎవరెవరు చేయొచ్చు?
అందరినీ,
హ్మ్. హ్మ్.
ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ అన్న సరే.
హ్మ్. హ్మ్.
కాబట్టి srireddyకి మాత్రం నేను రియాలిటీలో నిజ జీవితంలో ఫ్యాన్ని.
హ్మ్.
ఎందుకంటే srireddy డైలాగులు కానీ, ఆ రొమాంటిక్ యాక్టింగ్ కానీ, ప్రతిరోజు నాకు srireddyని చూసినప్పుడల్లా నాకు గిలగిల గిల కొట్టేసుకుంటుంది బాడీ. అబ్బా srireddy ప్రతిరోజు నా కళ్ళకు రావడం, నన్ను ఆశ పెట్టడం, పొద్దున్న లేచేసరికి srireddy ఎక్కడెక్కడికో పోవడం, లడక పోవడం, అమెరికా పోవడం, ఏడాడికి పోయిందో ఏడ పోయిందో పోయింది, సర్లే అయింది ఏదో అయింది. దయచేసి srireddyని నన్ను ఇద్దరిని కలిపి ఒక సెల్ల వేసిండు, నేను కూడా పోతా srireddyతో పాటు, నేను కూడా జైల్లో ఉంటా, ఏదో ఒకటి చేస్తా, నీకెందుకు నీకెందుకు?
ఏం చేస్తారు ఆ సెల్‌లోకి పోయి?
అప్పుడు నువ్వు అక్కడికి వచ్చి వీడియో తీసుకో సరేనా?
వద్దు.
ఆపి పక్కలేసి పక్కలేసి చెప్తాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే srireddy నేను మొదటి నుంచి అంటే srireddy వీడియోలు కానీ, ఆ srireddy చేసిన యాక్టింగ్ కానీ, srireddy చేసిన సినిమాలు కానీ చేసింది ఎన్ని, ఒక 2 3 అంతే.
కావాలంటే కొట్టుకుంటున్నావు కదా! అయిపోయింది.